దశమి రోజు బ్రహ్మదేవుడు పది దిక్కుల్ని సృష్టించాడు. ఎనిమిది దిక్కులను ఇంద్రుడు మొదలైన వారికి ఇచ్చి దిక్పాలకురుగా నియమించాడు. పై దిక్కును బ్రహ్మదేవుడు తీసుకున్నాడు, కింద దిక్కును ఆదిశేషుడికి ఇచ్చాడు. కాబట్టి దశమి రోజు దిక్కులను దిక్పతులను ఆరాధించిన వారి పాపాలు తొలగిపోతాయి. ఏకాదశి రోజు ధనదుడు ఆవిర్భవించాడు. అతడిని పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. తర్వాత తిథి ద్వాదశి. పన్నెండు నెలలలోనూ పన్నెండు ద్వాదశులు పరమ పవిత్రమైనవే. చైత్ర శుద్ధ ద్వాదశి రోజు వామనమూర్తిని పూజించాలి.
Why
వైశాఖ మాసంలో ద్వాదశి రోజు పరశురాముడిని పూజించాలి. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు శ్రీరాముడిని పూజించాలి. ఆషాఢ శుద్ధ ద్వాదశి రోజు శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. శ్రావణ శుద్ధ ద్వాదశి రోజు ద్వాదశి వ్రతాన్ని చేయాలి. భాద్రపద శుద్ధ ద్వాదశిని కల్కి ద్వాదశి అంటారు. ఈరోజు కల్కి అవతారాన్ని పూజించాలి. ఆశ్వయుజ శుద్ధ ద్వాదశి రోజు పద్మనాభ స్వామి వారిని పూజించాలి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు హిరణ్యాక్షుని వల్ల పతనం కాబోతున్న భూమి విష్ణుమూర్తిని పూజించింది. విష్ణువు వరాహమూర్తి అయి ఆమెని రక్షించాడు. దీనినే పతిత పావనమైన ధరణి ద్వాదశి అంటారు. ఈరోజు వరాహమూర్తిని పూజించాలి. మార్గశిర ద్వాదశి మత్స్యావతారం దాల్చిన రోజు. పుష్యశుద్ధ ద్వాదశి రోజు కూర్మావతారాన్ని పూజించాలి. వరాహ ద్వాదశి లేదా మాఘశుద్ధ ద్వాదశి. ఈరోజు వరాహమూర్తిని అర్చించాలి. సర్వ పాపహరం ఈ వ్రతం. పాల్గొన శుద్ధ ద్వాదశి రోజు నృసింహ ద్వాదశిగా పేరు. నృసింహస్వామిని అర్చించాలి. ఈ విధంగా అన్ని ద్వాదశులు విశిష్టమైనవే. త్రయోదశి ఇది ధర్ముని తిథి. ఈరోజు ఉపవాసం ఉండి ఏ దైవాన్ని పూజించినా కూడా సత్ఫలితాలను పొందవచ్చు. తరువాత తిథి చతుర్దశి. ఈ తిథి రుద్రాధీనం. ఈరోజు ఉపవసించి రుద్రార్చన చేసేవారికి అత్యుత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. అమావాస్యకు పితృదేవతలు అధిపతులు. పితృదేవతలకు దర్భలు, నువ్వులు, నీళ్లు సమర్పించాలి. ఎవరైతే అమావాస్య రోజు ఉపవాసం ఉండి నువ్వులను దానం చేస్తారో వారి పితృదేవతలు వారి పట్ల పరమ ప్రీతులవుతారు. పౌర్ణమి తిథికి అధిపతి చంద్రుడు. పగలు ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి పూజించి భుజించిన వారికి జ్ఞానం, కాంతి, పుష్టి, ధనధాన్యాలు కలుగుతాయి.